హాయ్ ఫ్రెండ్స్, చూడండి వర్షం అయితే మస్తు ఘోరంగా పడుతుంది. మీ సైడ్ కూడా పడుతుందా పడతలేదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అసలు ఇది ఎండాకాలమో వానకాలమో కూడా అర్థం కావట్లేదు. ఆ విధంగా ఉరుమురు మెరుపులతోటి వర్షం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సో ఘోరంగా పడుతుంది మన తెలంగాణలో. నిన్న మాకు మా వరంగల్లో అయితే నిన్న ఇవాళ ఇప్పుడు మూడు రోజుల కాంచెలి వర్షం పడుతుంది. ఇల్లులు చూడండి, ఇల్లుల మీద వాటర్ చూడండి, మొత్తం చెరువు లాగానే. అసలు ఇది ఎండాకాలమా వానాకాలమా కూడా అర్థం కావట్లేదు. ఘోరంగా కొడుతుంది వర్షం. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొడుతుందో వర్షం. బాబా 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 బా.
ఎండాకాలం వచ్చిందంటే మనం ఎర్రటి ఎండలు తట్టుకోలేక ఒక వర్షం పడితే బాగుండు అనుకునేది. ఫస్ట్ టైం మే నెల వచ్చిందంటే మనకు మే నెలల అసలు ఒక మండిపడే ఎండలతోటి మనం తట్టుకోకపోయేది. అలాంటిది ఫస్ట్ టైము మే నెలలో వర్షాలు పడడము. ఓనాడు ఉడకబోస్తుంది, ఓనాడు చల్లబడుతుంది, ఓనాడు ఎండ ఎండ కొడుతుంది. కానీ ఇప్పుడు రెండు రోజుల కాంచాలి ఈ విధంగా వర్షం పడితే అసలుకు వానకాలమా ఎండాకాలమా అని అర్థం కాకుంటున్నది. ఫస్ట్ టైం కదా మనం ఎండాకాలంలో వర్షాలు పడడు. ఆ ఎండలతో తట్టుకోలేక మనకు ఎప్పుడైనా ఒక వాన పడితే బాగుండని అనుకునేది. కానీ ఈసారి ముందుగానే కాలం అయ్యేటట్టున్నది. చూడండి ఏ విధంగా పడుతుందో గో వర్షం. కానీ ప్రాణం కూడా చాలా చల్లగా ఉన్నది. మీరేమంటారా ఫ్రెండ్స్?